నకిలీ మద్యం కేసులో జోగి బ్రదర్స్ తొలి రోజు కస్టడీ ముగిసింది. కేవలం అరగంట సేపు మాత్రమే విచారణ జరిపిన ఎక్సైజ్ పోలీసులు వైద్య పరీక్షల కోసం జీజీహెచ్ కి తరలించారు. జోగి రమేష్ కి వైద్య పరీక్షల తర్వాత విజయవాడ సబ్ జైలుకి తరలించారు. రేపటి నుంచి మూడు రోజుల పాటు ఉదయం నుంచి సాయంత్రం వరకు విచారణ జరపనున్నారు ఎక్సైజ్ పోలీసులు. నకిలీ మద్యం కేసులో జోగి బ్రదర్స్ తొలి రోజు కస్టడీ ముగిసింది. కేవలం అరగంట సేపు మాత్రమే ఎక్సైజ్ పోలీసులు విచారించినట్లుగా సమాచారం అందుతూ ఉంది. లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి శ్రీకాంత్ జాయిన్ అవుతున్నారు. శ్రీకాంత్, ఏంటి అరగంట విచారణ ఏ విధంగా జరిగింది, దానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
నకిలీ మద్యం తయారీ కేసుకు సంబంధించి నిందితులుగా ఉన్నటువంటి మాజీ మంత్రి జోగి రమేష్, ఆయన సోదరుడు జోగి రాము ఇద్దరిని కూడా ఎక్సైజ్ అధికారుల కొద్దిసేపు మాత్రమే ఇవాళ విచారించారు. ఎందుకంటే వాళ్ళిద్దరినీ కూడా నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి ఎక్సైజ్ అధికారులు ఇవాళ తీసుకురావడం కూడా జరిగింది. ఉదయం నెల్లూరులో బయలుదేరిన నిందితులు ఇద్దరు కూడా, జోగి బ్రదర్స్ ఇద్దరు కూడా ఇక్కడ విజయవాడలో ఉన్నటువంటి ఎక్సైజ్ కార్యాలయానికి రావడానికి నాలుగు నాలుగు గంటల సమయంలో వచ్చారు. ఆ తర్వాత ప్రొసీజర్ అంతా పూర్తయిన తర్వాత ఒక అరగంట పాటు మాత్రమే వాళ్ళ ఇద్దరిని కూడా ఎక్సైజ్ శాఖ అధికారులు విచారించారు. ప్రధానంగా కూడా ఈ కేసులో ఏ వన్గా ఉన్నటువంటి అద్దేపల్లి జనార్దన్ తాను మద్యం నకిలీ మద్యం తయారు చేయడానికి జోగి రమేషే కారణమనే విషయాన్ని చెప్పడంతో పాటు కొన్ని ఆర్థిక వ్యవహారాలు కూడా నడిపినట్టుగా విచారణలో అధికారులు గుర్తించడంతో అటు అద్దెపల్లి జనార్దన్తో ఉన్నటువంటి సంబంధాలు, ఆర్థిక వ్యవహారాల మీద పెద్ద ఎత్తున ప్రశ్నలు కూడా అరగంటలో కూడా కొన్ని క్వశ్చన్లు కూడా వేసినట్టుగైతే మనకు తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే జోగి రమేష్కి ఆర్థిక లావాదేవీలు ఏదైతే అద్దెపల్లి జనార్దన్తోనే వాటి మీద కూడా వివరాలు కూడా అడిగారు. కొన్ని ఆధారాలు కూడా చూపించిన పరిస్థితుల నేపథ్యంలో జోగి రమేష్ అయితే తనకు ఈ కేసుకు ఎటువంటి సంబంధం లేదని మాత్రమే సమాధానం ఇచ్చినట్టుగా మనకి తెలుస్తా ఉంది. ఆ తర్వాత నిందితులు ఇద్దరిని కూడా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం విజయవాడ సబ్ జైలుకి సమయం పూర్తి కావడంతో అక్కడికి తరలించడం కూడా జరిగింది. రేపు ఉదయం పది గంటలకు తిరిగి ఇద్దరిని విజయవాడ సబ్ జైలు నుంచి కూడా ఎక్సైజ్ అధికారులు అదుపులోకి తీసుకొని విచారించబోతా ఉన్నారు. రేపటి నుంచి మూడు రోజుల పాటు నిందితులు ఇద్దరిని కూడా ఈ నకిలీ మద్యం కేసుకు సంబంధించి ఎక్సైజ్ శాఖ అధికారులు విచారించనున్నారు. ములకల చెరువులో కూడా బయటపడినటువంటి నకిలీ మద్య తయారీ డంపులో కూడా జోగి రమేష్ పాత్ర ఉన్నట్టుగా ఇప్పటికే అధికారులు గుర్తించిన నేపథ్యంలో అక్కడ సేకరించిన అధికార ఆధారాలను కూడా జోగి రమేష్ అతని సోదరుడి ముందు పెట్టి రేపటి నుంచి ఎక్సైజ్ పోలీసులు విచారణ అయితే జరపబోతా ఉన్నారు. Soujanya.
Srikanth, thank you, thanks for the updates.